ఆరాధనకు సహాయకరముగా దేవుని గ్రంథములో నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. క్రొత్త నిబంధనలో ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 10-11 వచనాలు. ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము 15వ వచనము. అందుకు వారు, ఇతనిని సంహరించుము, సంహరించుము, సిలువ వేయుము అని కేకలు వేసిరి. పిలాతు, మీ రాజును సిలువ వేయుదునా అని వారిని అడగగా, ప్రధాన యాజకులు, కైసరు తప్ప మాకు వేరొక రాజు లేడనిరి. అప్పుడు సిలువ వేయబడుటకై అతడాయనను వారికి అప్పగించెను. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 2వ అధ్యాయము 7వ వచనము. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ప్రభువునందు ప్రియులారా, ఈ ఉదయకాలము మనము మన ప్రియ ప్రభువును ఆరాధించుటకు చేరివచ్చి ఉండగా ఆరాధనకు సహాయకరముగా మూడు లేఖన భాగాలు మనం చదువుకున్నాము. ఈ మూడు లేఖన భాగాలలో మూడు దృశ్యములు మనము గమనిస్తూ ఉన్నాము. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 9, 10, 11 వచనాలలో అక్కడ సింహాసనము ఆ దృశ్యము, సింహాసనపు దృశ్యము. యోహాను సువార్త 19వ అధ్యాయములో అక్కడ సిలువ వేయబడిన క్రీస్తు దృశ్యము. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో ఒక సామాన్యుని స్థితి యొక్క దృశ్యము. సింహాసనపు దృశ్యము ఘనమైనది. సిలువ వేయబడిన క్రీస్తు దృశ్యము ఘనమైనది. ఒక సామాన్యుడు ఒక ఉన్నతమైన స్థితిలో కూర్చుండబెట్టుట, ఆ స్థితి కూడా ఘనమైనది. పరలోకము పరిశుద్ధమైనది, మహిమగలది, ఉన్నతమైనది, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సు కలిగినది. ఆ పరలోకములో స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రము ఉన్నట్టు ఉండెను. అక్కడ సింహాసనము, సింహాసనము ఎదుట సింహాసనము చుట్టూ 4 జీవులు ఉన్నవి. ఒక్కొక్క జీవికి రెక్కలు ఉన్నవి. ఒక్కొక్క జీవికి లోపల కన్నులు ఉన్నవి.
మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము వంటిది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. నాలుగు జీవులు మాత్రమే కాకుండా అక్కడ 24 పెద్దలు ఉన్నారు. అక్కడే కోట్ల కొలది దూతలు ఉన్నారు. వారు ఏం చేస్తున్నారు? సింహాసనము మీద ఆసీనుడయ్యున్న ప్రభువును వారు చూస్తున్నారు. భూత వర్తమాన భవిష్యత్ కాలములు సర్వాధికారియునగు దేవుడు ఆ ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు కీర్తించుచూ ఉన్నారు. ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ ప్రభువును వారు కీర్తించుచూ ఉన్నారు. సమస్తమును మీ మూలముగా సృష్టించబడెను, మీ చిత్తమును బట్టియే సృష్టించబడెను. నీవే మహిమ ఘనత ప్రభావములు పొందుటకు అర్హుడవని చెప్పి తమ కిరీటములు ఆ సింహాసనము ఎదుట పడవేసిరి. సింహాసనము ఎంత విలువైనది! సింహాసనం మీద ఆసీనుడైన ప్రభు ఎంత ఘనమైన వాడు! ఆయన కీర్తించబడుచూ ఉన్నాడు, ఆయన ఘనపరచబడుచూ ఉన్నాడు, ఆయన మహిమపరచబడుచూ ఉన్నాడు. ఆయనే పరిశుద్ధతను బట్టి మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజనీయుడు, అద్భుతములు చేయువాడు, ఆశ్చర్య క్రియలు జరిగించే ఘనమైన దేవుడు. పరలోకములో సింహాసనపు దృశ్యము ఎంత ఘనమైనది!
ఆనాడు 4 జీవులు, 24 పెద్దలు ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ప్రభువును ఏ విధముగా వారు ఆరాధన చేయుచున్నారో, ఈ ఉదయకాలపు వేళ ఆ ప్రభు సన్నిధికి మనము చేరివచ్చి ఆయనను ఆరాధించుటకు చేరివచ్చి ఉండగా, ఆ ప్రభు ఎంత ఘనమైన వాడు, ఎంత శ్రేష్టమైన వాడు, ఎంత మనోహరమైన వాడు. మహిమ ఘనత ప్రభావములు పొందుటకు నిరంతరము యోగ్యుడు. సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ ప్రభువే కాలము సంపూర్ణమై ఉన్నప్పుడు, లోకము గాఢాంధకారములో ఉన్నప్పుడు, మన పాపములను బట్టి మనము చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు, ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన స్థితిలో ఉన్నప్పుడు, దేవునికి దూరస్థులముగా ఉన్నప్పుడు, భక్తిహీనతలో నిలిచి ఉన్నప్పుడు, దేవునికి శత్రువులముగా ఉన్నప్పుడు ఆయన మనలను ప్రేమించాడు. మనలను ప్రేమించి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే తన కుమారుని లోకములోనికి పంపెను. ఆయన నిన్ను నన్ను ప్రేమించి ఆ పరలోకమును, ఆ సింహాసనమును, ఆ పరిశుద్ధమైన స్థలమును, ఆ తేజో మహిమ కలిగి ఉన్న ఆ స్థలమును, ఆ ఆరాధనను, ఆ నిత్య మహిమను విడిచిపెట్టి మానవుడుగా లోకములోనికి పంపబడెను. దేవుడే మానవుడుగా పంపబడెను. ఆయనకు ఒక శరీరము అమర్చబడెను. ఆకారమందు మనుష్యుడుగా కనబడి మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఈ లోకములో సశరీరుడుగా జీవించి ఈ లోకములో ప్రత్యేకముగా జీవించిన వాడు.
కదా. హెబ్రీ 7:26 ప్రకారము ఆయన పవిత్రుడుగా, నిర్దోషిగా, నిష్కల్మషుడుగా, పాపులలో చేరక ప్రత్యేకముగా ఈ లోకములో జీవించెను. అనేకులకు ఆయన మేలు చేసెను. అనేకులకు క్రీస్తు ప్రేమను కనుపరచెను. అయితే ఆయన సేవా పరిచర్యలో తండ్రి సమయము, తండ్రి గడియ వచ్చినప్పుడు కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు గెత్సెమనే తోటలో పట్టబడెను. గెత్సెమనే తోటలో పట్టబడెను. పట్టబడిన యేసు క్రీస్తు ప్రభు అన్యాయపు తీర్పును పొందెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. నేరస్తులలో ఒకడుగా ఎంచబడెను. ఆయన ఆ తీర్పులో నిలువబడినప్పుడు పిలాతు స్పష్టముగా చెప్పాడు, ఈయన యందు ఏ దోషమును నాకు కనబడలేదు, ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదు అని పిలాతు ధైర్యముగా ప్రకటించిన అక్కడ ఉన్న యూదులు, అక్కడ ఉన్న అధికారులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు వారు కేకలు వేశారు. ఏమని? ఇతనిని సంహరించుము, ఇతనిని సంహరించుము, ఇతనిని సిలువ వేయుము. వారి కేకలే గెలిచెను. ఇక్కడ ప్రభు తన్ను తానే అప్పగించుకున్నాడు. తన్ను తానే అప్పగించుకొనెను. అన్యాయపు తీర్పును పొందెను. అక్రమకారులలో ఒకడుగా ఎంచబడెను. నేరస్తులలో ఒకడుగా ఎంచబడెను. ఆ తీర్పులో ఆయన భారమైన సిలువను మోసుకొని వెళుచున్నాడు.
ప్రియులారా, తల మీద ముళ్ళ కిరీటము, దేహమంతయు గాయములే. ఇదంతా యెరూషలేములోను యెరూషలేము వీధులలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సిలువ దృశ్యము. సిలువ భారము ఆయన మోయుచున్నాడు. కానీ మన పాప దోషమును, మన పాప భారమును తన శరీరమందు ఆయన వేసుకొని భరిస్తూ ఉన్నాడు. యెరూషలేమునకు గవిని వెలుపట కపాలమనబడిన స్థలములలో ఆయన సిలువ వేయబడెను. ఆకాశమునకు భూమికి మధ్యలో ఇద్దరు నేరస్తుల మధ్యలో పరిశుద్ధుడైన యేసు క్రీస్తు ప్రభు, నీతిమంతుడైన యేసు క్రీస్తు ప్రభు, ఏ లోపము లేని యేసు క్రీస్తు ప్రభు, ఏ దోషము లేని యేసు క్రీస్తు ప్రభు ఆయన నేరస్తులలో ఒకడుగా ఎంచబడెను. అప్పటికే ఆయన శరీరం అంతయు గాయములే, ఆయన శరీరం అంతయు గాయములే, ఆయన శరీరము దున్నబడెను, ఆయన శరీరము మెత్తన చేయబడెను. ఆయన శ్రీమంతుడు, ఆయన అతి సుందరుడు, ధవలవర్ణుడు, అతి కాంక్షణీయుడు, మనోహరుడైన ఆ ప్రియ ప్రభు మనలను మనోహరమైన స్థితిలో ఉంచుట కొరకై కలువరి శిలువలో ఆయన స్వరూపమును కోల్పోయెను, దుఃఖాక్రాంతుడుగా మారెను, వ్యసనాక్రాంతుడుగా మారెను. ఆ శిలువ దృశ్యములో ఆయన శరీరం అంతయు గాయములే, తల మీద ముళ్ళ కిరీటము, చేతులలో మేకులు, పాదాలలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. ఆయన శరీరం అంతయు రక్తసిక్తమై ఉన్నది. ఎంత ప్రేమ ప్రియులారా, ఎంత ప్రేమ!
ఆయన మన కొరకై ప్రాణం పెట్టాడు. ఎఫెసీ పత్రిక 5:2 ప్రకారము క్రీస్తు మనలను ప్రేమించి మనము పరిమళ వాసనగా ఉండుట కొరకై ఆయన దేవునికి తన్ను తానే అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. మన దుర్వాసనను, మన పాప భారమును, మన దోష భారమును, మన అతిక్రమ క్రియలను వాటన్నిటినీ ఆయన శరీరము మీద తానే ప్రేమతో భరించెను. ఆ సిలువ దృశ్యములో ఆ ప్రభు ఎంతగా నలుగగొట్టబడెను. మన కొరకై ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి లేఖనముల ప్రకారమే మూడవ దినమున లేపబడెను. ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్న ఆ ప్రభు ఎంత ఆరాధనకు యోగ్యుడు. ఆయన పరలోకము నుండి భూలోకానికి పంపబడి మన స్థానములో నిలిచి మన శిక్షను భరించిన ఆ ప్రియ ప్రభు, ఆయన ప్రేమ ఎంత గొప్పది, ఎంత గొప్పది. సిలువ దృశ్యము మనోహరమైనది, సింహాసనపు దృశ్యము మనోహరమైనది. అయితే ప్రియులారా, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయములో చూచినప్పుడు మనము పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారము, ఆత్మ సంబంధమైన జీవమును కోల్పోయిన వారము, దూరస్థలముగా ఉన్నవారము, భక్తిహీనతలో నిలిచిన వారము, వాగ్దాన నిబంధనలు లేని వారము, పరదేశులము, పరజనులము, నిరీక్షణ లేని వారము, వాయుమండల సంబంధమైన అధిపతి అనగా ఇప్పుడు ప్రేరేపించుచున్న ఆ దుష్ట శక్తికి మనము లోబడి అనుసరించిన వారము. శరీరము యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి.
మన స్థానములో నిలుచుటకు లోకములో ఒక్కరు కూడా యోగ్యులు లేరు. అందుకే కరుణా సంపన్నుడైన దేవుడు తన మహాప్రేమను మన మీద చూపి, తన మహా కనికరమును మన మీద చూపి మన కొరకై కలువరి సిలువలో బలియాయెను, మన కొరకై ప్రాణం పెట్టెను. మనము మన అపరాధముల నిమిత్తము ఆయన అప్పగించబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. యేసుక్రీస్తు తన రక్తము ద్వారా మనలను పరిశుద్ధులుగా చేశాడు, నీతిమంతులుగా తీర్చాడు, పరలోక రాజ్యమునకు పాత్రులుగా మనల్ని చేశాడు. ఒకప్పుడు మన స్థితి చాలా దీన స్థితిలో ఉన్నవారము, పెంట కుప్పల మీద పడి ఉన్నవారము, నాశనకరమైన గుంటలో కూరుకొని పోయిన వారము, పాప సంబంధమైన ఊబిలో కూరుకొని పోయిన వారము. మన ప్రభు మనలను ప్రేమించి ఆ పాప సంబంధమైన కూపములో నుండి, ఆ నాశనకరమైన గుంటలో నుండి, ఆ జిగటగల దొంగ ఊబిలో నుండి ప్రభు మనలను పైకి లేపెను. ఆయన ఎలాగూ చనిపోయి సమాధి చేయబడి మృతులలో నుండి లేపబడెనో, ఆయన పునరుత్థానములో మనకు పాలు పంపులు ఇచ్చాడు. క్రీస్తు యేసునందు మనము ఆయనతో కూడా లేపబడి పరలోకమందు ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చుండబెట్టబడితిమి. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! రక్షించబడిన మనము, విమోచించబడిన మనము, నీతిమంతులముగా తీర్చబడిన మనము, పరిశుద్ధులముగా చేయబడిన మనము, మనము ఏర్పరచబడిన వారము.
మనము రాజులుగా పిలువబడిన వారము, మనము యాజకులుగా పిలువబడిన వారము, మనము దేవుని సొత్తుగా ఏర్పరచబడిన వారము. ఆనాటి ఇశ్రాయేలీల కంటే ప్రభువు మనకు ఉన్నతమైన భాగ్యము ఇచ్చాడు. ఇట్టి గొప్ప ప్రభువును మనము తలపోసుకుంటుండగా ఆ సింహాసనమందు ఆసీనుడై ఉన్న ప్రభు ఆ సిలువలో మన కొరకు కరిగిపోయి నలిగిపోయి రూపమును కోల్పోయి మనకు రూపమునిచ్చిన ప్రభువును పడిపోయిన స్థితిలో నుండి మనలను పైకి లేపి ఉన్నతమైన స్థానమందు కూర్చుండబెట్టిన ఆ ప్రభువును ఉదయకాలము మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆరాధనలో మనము ముందుకు సాగి వెళుదాం.